ఉత్తరాంధ్ర వెనుబాటు రూపుమాపేందుకు కూటమి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని ఎమ్మెల్యే బేబీ నాయన అన్నారు. స్థానిక మున్సిపల్ కార్యాలయంలో బుధవారం ఆయన మాట్లాడుతూ ఉత్తరాంధ్రను అభివృద్ధి చేసేందుకు ప్రాధాన్యత ఇస్తున్నట్లు చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థిక ఇబ్బందులు ఎదురైనప్పటికీ అధిగమించి ప్రజా శ్రేయస్సు కోసం సంక్షేమ పథకాలు అమలు, అభివృద్ధి పనులు, Google data centre, steel plant పరిశ్రమలను నెలకొల్పుతున్నట్లు చెప్పారు. ఉత్తరాంధ్ర వెనుకబాటు రూపుమాపేందుకు పనిచేస్తున్నట్లు చెప్పారు. వైసీపీ 5 ఏళ్లలో భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు ముందుకు సాగలేదన్నారు. కూటమి అధికారంలోకి రావడంతో జనవరి 4న ట్రయల్ రన్ ఫ్లైట్ ల్యాండ్ అవుతుందన్నారు. రైతులకు సాగునీరు అందించేందుకు సాగునీటి రంగానికి ప్రాధాన్యత ఇస్తున్నట్లు చెప్పారు. సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్లు చెప్పారు. రానున్న రోజులన్నీ మంచి రోజులని అన్నారు. వైసీపీ రోడ్లను పట్టించుకోకపోవడంతో ప్రజలు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడితే కూటమి హయాంలో రోడ్లు అభివృద్ధి చేస్తున్నట్లు చెప్పారు. రోడ్ల అభివృద్ధిపై తప్పుడు ప్రచారం చేయడం సరికాదన్నారు.
ఉత్తరాంధ్రకి పెద్దపీట వేసి ఉత్తరాంధ్ర వెనుకబాటుతనాన్ని రూపుమాపే విధంగా ఈ ప్రభుత్వం యొక్క పాలన సాగుతుందని ఒక శాసనసభ్యుడిగా, ఈ రాష్ట్ర పౌరుడిగా నేను సగర్వంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.